పూర్వం ఒక శక్తిశాలి అయిన రాజు ఉండేవాడు. ఆయన పేరు సుద్యుమ్నుడు. ఒకరోజు వేటకు బయలుదేరి కుమారవనము అనే వనంలోకి ప్రవేశిస్తాడు. అలా ప్రవేశించడంతోనే ఆ రాజు, అతనితో వచ్చిన గుర్రము స్త్రీలుగా మారిపోయారు. రాజు వెంటనే తాను పురుషుడుగా ఉన్నప్పుడు చేసిన ప్రతి పనిని మరచిపోయాడు. ఆమె ఇలా అను పేరుగల స్త్రీగా మారిపోయింది. ఈ రూపములో ఆమె స్తనములు బలిసినవై పెద్దగా ఉన్నాయి. ఆమె పిరుదులును నడుము ప్రదేశమును పెద్దగా ఉన్నాయి. ఆమె కన్నులు తామరపూల లాగా విశాలముగా ఉన్నాయి. అసలు ఆ రాజు స్త్రీగా మారడానికి గల కారణం, పూర్వము సనకాదియోగి పుంగవులు శివసందర్శనమున కోసము ఆ వనములోకి వచ్చారు. అప్పుడు శివుడు పార్వతితో శృంగారం క్రీడలో మునిగిపోయాడు. ఆ పార్వతీ దేవి కూడా వస్త్రాలు లేకుండా శివుని తొడపై క్రీడాసక్తురాలై కూర్చుంది. దిగంబరి అయి ఉంది. అప్పుడు ఆ దేవి ఋషులను చూసి తలవంచుకొని వెనువెంటనే శివుని మీద నుండి లేచి దిగి వస్త్రములు వేసుకొని భరించరాని సిగ్గుతో శరీరమంతా వణుకుతూ నిలబడింది. ఆ పార్వతీ పరమేశ్వరులు ఒక్కటై శృంగారలో మునింగి ఉండడం చూసిన ఋషులు వెంటనే అక్కడి నుండి నరనారాయణుని ఆశ్రమానికి వెళ్లారు. ఆ పార్వతి చాలా సిగ్గు పడటం చూసి శంకరభగవానుడు ఆమెతో, నీవెందుకు సిగ్గుపడుతున్నావు? ఈ వనంలోకి వచ్చిన వారు స్త్రీలుగా మారిపోతారు అని శపించాడు. ఇది తెలియని సుద్యుమ్నుడు అక్కడికి వచ్చి స్త్రీగా మారిపోయాడు. ఆ సమయంలో ఒక రోజు చంద్రుని కుమారుడైన బుధుడు ఆకాశంలో విహరిస్తూ ఆ వనం దగ్గరికి వచ్చి స్త్రీ రూపంలో ఇలా అనే పేరుతో ఉన్న సుద్యుమ్నుణ్ణి చూసి కామించి తన కోరిక తీర్చుకోవడం కోసము ఒక బ్రాహ్మణ వేషం వేసుకొని చేతిలో పుస్తకము పట్టుకొని వేదములు చెప్తూ ఇలా అన్నాడు: నువ్వు అగ్నిహోత్రం చేసే సమయంలో నాకు సేవ చేయకుండా ఎక్కడికి వెళ్ళావు? ఇంకా ఇంటికి వచ్చేసి మన ఇల్లు అలికి పూలతో అలంకరించు అని భ్రమ పెట్టాడు. నిజం అనుకొని బుధుని ఇంటికి వెళ్ళింది. అలా వారు ఇద్దరు చాలా కాలము సుఖభోగములు అనుభవించి ఒక కుమారుణ్ణి కన్నారు. ఆ కుమారుని పేరు పురురవుడు. ఒక రోజు సుద్యుమ్నుని అన్న ఇక్ష్వాకు కనుగొని శివుని దగ్గరికి వెళ్ళి వేడుకోమని ఇలకు చెప్పాడు. ఆమె శివుని దగ్గర వేడుకోగా అశ్వమేధ యాగం చేసి మాకు సేవ చేస్తే ఒక నెల మొగవాడిగా, ఒక నెల స్త్రీగా ఉంటావు అని చెప్పాడు. అలాగే చేసిన తర్వాత మళ్లీ శ్రీదేవిని వేడుకొనగా మునులను, రాక్షసులను మోహింపచేసి నిత్యం మద్యంతో పానీయం సేవించే దేవి ముక్తిని ప్రసాదించింది. ఈ విధంగా సుద్యుమ్నుడు స్త్రీ రూపం నుండి విముక్తి పొందాడు. మీకు మరికొన్ని వీడియోలు కావాలి అంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.